హాయ్ అండి, నేను మీ మాధవిని. ఈరోజు నేను మీకు ఒక మంచి బ్రేక్ఫాస్ట్ రెసిపీని చూపిస్తానండి. మీకు ఎప్పుడు తినే దోశలు బోరు కొట్టేశాయనుకోండి, ఒక్కసారి ఇలా కాస్త కొత్తగా ట్రై చేయండి, చాలా బాగుంటాయి ఇవి. ఈ ఊతప్పాలను మీరు పల్లీ చట్నీతో కానీ, కొబ్బరి చట్నీతో కానీ, సాంబారు లేదా ఏదైనా పికిల్స్ ఉన్నా కానీ ఇంట్లో వాటిలతో అయినా తినేయచ్చండి. చాలా రుచిగా ఉంటాయి, దూదుల్లాగా మెత్తగా మంచి టేస్టీగా ఉంటాయి. వీటిని ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూపిస్తాను, చూసి మీరు కూడా ఒకసారి ట్రై చేసి టేస్ట్ని ఎంజాయ్ చేయండి. ఈ uttapam కోసం నేను ఇక్కడ 3 కప్పులు dosa పిండి తీసుకున్నానండి. మనం ఇంట్లో చేసుకున్న dosa పిండిని 3 కప్పులు తీసుకున్నాను. ఈ dosa పిండి తయారీ విధానం అందరికీ తెలిసిందే కాబట్టి నేను చెప్పడం లేదండి. ఒకవేళ మీకు dosa పిండి రెసిపీ కూడా కావాలి అంటే నేను ఈ వీడియో పైన ఐబార్లో లింక్ ఇస్తాను, చూడండి. ఇలా తీసుకున్న dosa పిండిని పక్కన పెట్టేసి ఇలా మిక్సీ జార్ తీసుకుని దీంట్లో ఒక 4 ఎండుమిరపకాయలు, 5 లేదా 6 దాకా వెల్లుల్లి రెమ్మలు వేసుకోండి. అలాగే 1 టీ స్పూన్ జీలకర్ర, దీంట్లోనే 1 టీ స్పూన్ దాకా కాశ్మీరీ రెడ్ చిల్లీ కారం వేస్తున్నాను. ఇది దోశకి కలర్నివ్వడంతో పాటు ఫ్లేవరు టేస్టు బాగుంటుంది. అలాగే దీంట్లోనే ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేయండి, కొద్దిగా నీళ్లు కూడా పోయండి. ఒక 2 టేబుల్ స్పూన్లు వేస్తున్నాను నేను, సరిపోకపోతే కొద్దిగా వేసుకొని అయినా సరే నేను ఇక్కడ చూపించినట్లు మెత్తగా గ్రైండ్ చేసుకోండి పేస్ట్ లాగా. ఇలా చేసుకొని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు uttapam మరింత రుచిగా ఉండడానికి పుట్నాల పొడి ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇలా మిక్సీ జార్ తీసుకొని దీంట్లో హాఫ్ కప్పు పుట్నాలు వేసుకోండి, అంటే వేయించిన శనగపప్పు అండి. దీంట్లోనే ఒక 2 ఎండుమిరపకాయలు వేయండి. ఆల్రెడీ మనం కారంలో వేసాం కాబట్టి చూసుకొని వేసుకోండి. అలాగే ఒక 3 వెల్లుల్లి రెమ్మలు, దీంట్లోనే కొద్దిగా జీలకర్ర వేయండి, ఒక్క పావు టీ స్పూన్, అంతకంటే ఎక్కువ వేసుకోవద్దు. ఇప్పుడు వీటిలన్నింటినీ కలిపి ఈ విధంగా పౌడర్ చేసుకోండి. దీంట్లో ఇంకా ఉప్పు వేయాల్సిన అవసరం లేదండి, ఆల్రెడీ మనం కారంలో వేసాము, అలాగే dosa పిండిలో కూడా వేసి ఉంటాం కాబట్టి ఇంకా ఉప్పు వేసుకోవాల్సిన అవసరం లేదు. డైరెక్ట్గా ఇలా గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లోకి తీసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం ముందుగా తీసుకున్న ఈ dosa పిండిలో ఈ కారాన్ని వేసుకొని కలుపుకోవాలండి. ఈ కారం అనేది మీకు బాగా స్పైసీగా కావాలి అనుకుంటే కారం మొత్తం వేసుకోండి, అంటే నేను చూపించిన కారం మొత్తం వేసి కలుపుకోవచ్చు. లేదు కొద్దిగా కారం తక్కువ కావాలి అనుకుంటే ఒక 2 టేబుల్ స్పూన్లు వేసుకొని కలుపుకోండి. ఇంకొక టీ స్పూన్ ఉండిందండి, దాన్ని తీసి పక్కన పెట్టేశాను నేను. అది కూడా కావాలంటే మీరు వేసుకొని కలుపుకోవచ్చు. ఈ కారాన్ని మీరు uttapam పైన అయినా వేసుకోవచ్చండి. ఇలా dosa పిండిలో వేసి కలపడం వల్ల ఇది డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది. మీకు ఎలా కావాలంటే అలా చేసుకోండి, నేను ఇలా చూపిస్తున్నాను. ఇలా కలిపేసుకొని ఈ dosa పిండిని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు పెనాన్ని బాగా వేడెక్కనివ్వండి. పెనం బాగా వేడెక్కాలండి. వేడెక్కిన తర్వాత ఇలా ఒక గరిటెడు పిండిని ఈ విధంగా uttapam వేసుకోండి. కొద్దిగా మందంగానే ఉండాలి. దీనిపైన మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ పొడిని ఈ విధంగా వేసుకోండి. ఈ పొడి మీకు ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చండి, బాగుంటుంది టేస్ట్ ఈ పొడి వేసుకోవడం వల్ల. అలాగే సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కల్ని ఈ విధంగా వేసుకోండి. ఈ ఉల్లిపాయ ముక్కలు కూడా మీకు ఇష్టం ఉంటే కాస్త ఎక్కువ వేసుకున్నా కానీ బాగానే ఉంటుందండి. అలాగే సన్నగా తురుముకున్న క్యారెట్ తురుమును కూడా కొద్దిగా వేసుకోండి. క్యారెట్ తురుము వేసిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను కూడా కొద్దిగా వేసి దీనిపైన మళ్ళీ నేను కొద్దిగా పొడిని వేసుకుంటున్నాను. ఈ పొడి మళ్ళీ పైన వేసుకోవడం అనేది మీ ఆప్షనల్ అండి. కొద్దిగా ఎక్కువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇలా ఈ పొడి కూడా వేసుకున్న తర్వాత దీనిపైన నెయ్యిని వేసి కాల్చాలండి. ఈ uttapam నెయ్యితోనే కాల్చుకోండి, సూపర్ ఉంటుంది uttapam టేస్ట్. ఒకవేళ నెయ్యి వద్దు అనుకుంటే ఆయిల్తో అయినా కాల్చుకోవచ్చండి. ఇలా అన్నీ వేసిన తర్వాత ఇలా అట్ల కాడతోటి కొద్దిగా ప్రెస్ చేయండి. ఈ ఉల్లిపాయ ముక్కలు అన్నీ ఊతప్పానికి అంటుకుపోతాయి. ఇలా ఒకవైపు కాలింది అనుకున్న తర్వాత రెండో వైపుకు తిప్పుకొని రెండో వైపు కూడా లైట్గా కాలనివ్వండి. రెండో వైపు కూడా కాలిన తర్వాత తీసేసి వేడి వేడిగా తినడమే. చూడండి, పర్ఫెక్ట్గా కాలింది కదా, సూపర్ అంటే సూపర్ ఉంటుంది ఈ టేస్ట్. ఇప్పుడు ఇంకొక ఊతప్పాన్ని వేసి చూపిస్తానండి మీకు. మరొక uttapam వేసుకునే ముందు పెనాన్ని ఒకసారి క్లీన్ చేసుకోండి. పేపర్ నాప్కిన్తో కానీ లేదా ఉల్లిపాయతో కానీ పెనాన్ని ఇలా క్లీన్ చేసుకొని మళ్ళీ uttapam వేసుకోండి. అన్ని ఊతప్పాలని ఇదే విధంగా వేసుకోండి. నేను మీకు చూపించడం కోసం ఒక 2 ఊతప్పాలు వేసి చూపించాను. వీటిని వేడి వేడిగా పల్లీ చట్నీతో కానీ కొబ్బరి చట్నీతో కానీ లేదా ఏదైనా సాంబారు ఏదైనా పచ్చడితో తిన్నా కానీ చాలా బాగుంటాయి. మీరు ఎప్పుడు తినే దోశలు బోర్ కొట్టాయనుకోండి, ఒకసారి ఇలా ట్రై చేయండి. డిఫరెంట్ టేస్ట్ తోటి చాలా బాగుంటాయి. మెత్తగా స్పాంజిల్లాగా చాలా రుచిగా ఉంటాయి. ట్రై చేసి టేస్ట్ ఎలా ఉన్నాయో నాకు కామెంట్స్లో చెప్పండి. మరి ఈ వీడియో మీకు నచ్చింది అనిపిస్తే Mana Chef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో తెలియచేయండి.